నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. ఇరిగేషన్ అధికారులు వెంటనే చంద్రయ్య కాలువ పూడికతీత పనులు ప్రారంభించాలని కోరిన రైతు సంఘం నాయకులు. బీసీలకు అన్యాయం జరిగే విధంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మాయావతి తీసుకుంటున్న నిర్ణయాలు సరికాదంటూ మండిపడ్డ బీజేపీ నేతలు. దేశంలోకి వలస వచ్చిన వారికి బీసీ సర్టిఫికెట్లు ఎలా ఇస్తారంటూ ఆగ్రహం. చంద్రయ్య కాలువ ట్రైన్పై ఆధారపడి దిగువన కొన్ని వందల ఎకరాల భూమి సాగు జరుగుతున్నప్పటికీ ఈ చంద్రయ్య కాలువ పూడికతీత పనులు నిర్వహించకుండా అధికారులు కాలయాపన చేయడం సరికాదంటూ రైతు సంఘం నాయకులు గోరిశెట్టి నరసింహారావు తీవ్ర స్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఇరిగేషన్ అధికారులను కలిసి వెంటనే కాలువ పూడికతీత పనులు నిర్వహించాలని, రైతులకు వచ్చే నెలలో సాగు చేసుకునేందుకు వీలుగా నీటిని అందించేలా తగు ఏర్పాట్లు ముందస్తుగానే చేయాలని కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు రైతు సంఘం నాయకులు, రైతులు, కౌలు రైతులు పాల్గొన్నారు.
నా పేరు గౌరిశెట్టి నాగేశ్వరరావు, కృష్ణా జిల్లా రైతు సంఘ ప్రధాన కార్యదర్శిని. ఇవాళ వాస్తవంగా కృష్ణా జిల్లాలో కూడా మురుగు కాలువల పరిస్థితి కూడా అగమ్యగోచరంగా ఉంది. ఇప్పుడు మేము చంద్రయ్య డ్రైన్లో ఉన్నాం. ఈ డ్రైన్ కూడా గత సంవత్సరం కానీ కొన్ని సంవత్సరాల నుంచి కూడా రైతులు ఏదన్నా ముంపు వచ్చినప్పుడు కానివ్వండి, అలాగే ఈ తుఫాను ప్రభావం వల్ల కానీ గురైనప్పుడు ఈ మునిగిపోవటం, ఈ డ్రైన్ పూర్తిగా అది డిశ్చార్జ్ చేయకపోవటం వల్ల కూడా ఈ మురుగు ఎగదన్ని ఈ పంట పొలాలు కూడా దాదాపు వారం పది రోజుల పాటు నీళ్ళలో ఉండిపోయి దెబ్బతిన్న పరిస్థితులు కూడా మనం గత కొన్ని సంవత్సరాలు మట్టించి చూస్తున్నాం. కానీ ప్రభుత్వానికి రైతులు పన్నులు కూడా కడుతున్నారు, డ్రైనేజ్ సెస్ కానివ్వండి, వాటర్ సెస్ కూడా. అయినా ప్రభుత్వం పట్టించుకోకపోవటం శోచనీయం. రైతులు కూడా లక్షలాది రూపాయలు కూడా ఇవాళ నష్టపోతున్నారు. నాట్లు వేసిన కాడి నుంచి పంట చేతికొచ్చి పంట కోసే టైంలో కూడా ఈ యొక్క భారీ వర్షాలకి నష్టపోవటం జరుగుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా శ్రద్ధ తీసుకుని ఇవాళ యుద్ధ ప్రాతిపదికన ఈ డ్రైన్లో పూడికని తొలగించాలి, అలాగే తూడు వాటిని తొలగించాలి. డ్రైన్ పక్కన కూడా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, వాటి వల్ల కూడా ఈ యొక్క ప్రవాహానికి ఇబ్బంది ఆటంకం కలుగుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మురుకాలతో పాటు కూడా చందై డ్రైన్ కూడా ఇవాళ ఉన్నటువంటి ఈ ఆటంకాలను తొలగించి రైతులకి ఉపశమనం చేయాలనేది, రైతులు నష్టపడకుండా ఈ ప్రభుత్వం చూడాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కృష్ణా జిల్లా రైతు సంఘ ప్రధాన కార్యదర్శి గౌరిశెట్టి నాగేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
గత సంవత్సరం సార్వా సీజన్లో అధిక వర్షాలకి ముంపు తీయపోతే ఇక్కడి నుంచి వాహనాల్లో వెళ్ళి పోలుకొండ దగ్గర చంద్రయ్య డ్రైన్ మీద ఉన్నటువంటి షట్టర్ని లేపితే కానీ కొంతలో కొంత పంట కాపాడుకుంటూ జరిగింది. కొంతమందికి అయితే నారు పో ఊడ్చిన నారు అంత పోయింది. ఎక్కడో బాపట్ల, ఇబ్రహీంపట్నం ఇట్లా వెళ్ళి రెండు సార్లు అట్లా ఆ అధిక ప్రయాసకి అధిక ఖర్చుకి గురైనటువంటి పరిస్థితి ఓ పక్కన ఉన్నది. మరి ప్రభుత్వం ఈ రకంగా దీంట్లో మరి ఇంతవరకు మొన్న జిల్లా పరిషత్ మీటింగ్లో కూడా గుర్రపుడెక్క తూటికాడ అయినా ఇది చేయండి, అవి పోగొట్టండి, కెమికల్ స్ప్రేయింగ్ చేయండి అని చెప్పి అడిగారు. తొవ్వు అనేది చేయలేకపోయినా కానీ ఇంతవరకు ఏ రకమైనటువంటి చర్యలు కూడా డ్రైనేజ్ అధికారులు చేపట్టలేదు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఆపద్ధర్మ ప్రభుత్వం అయినప్పటికీ బాధ్యత ఉంది. ఖరీఫ్ వచ్చేసింది కాబట్టి వెంటనే ముందు కెమికల్ స్ప్రేయింగ్ చేయటం, అట్లాగే మరి ఇంకా ఈ మేటలు తొలగించడానికి చర్యలు చేపట్టవలసిందిగా ప్రభుత్వాన్ని, అధికారుల్ని డిమాండ్ చేస్తున్నాం.
చంద్రయ్య డ్రైను, ఈ చంద్రయ్య డ్రైను ఇది పూర్వీకుల నుంచి ఉన్న డ్రైన్. ఇది దాదాపు ఐదు వందల ఆరు వందల సంవత్సరాల క్రితం పైనే పుట్టిన చంద్రయ్య డ్రైన్ ఇది. ఈ డ్రైను ఈ డ్రైనులో సాగు అవుతున్న వ్యవసాయ భూమి ఆ ఎరిగిపాడు వచ్చి సుమారుగా ఐదు వందల ఎకరాల సాగులో ఉంది. అలాగే బేతవోలు వచ్చి పదిహేను వందల ఎకరాలు సాగులో ఉంది. ఇది ఏమవుతుందంటే దీనికి పూడికలు తీగిపోవటం వల్ల, లంకలు పెరిగిపోవటం వల్ల, గుర్రపుడెక్క ఆ రకంగా పూడికిపోవటం వల్ల, అక్రమ కట్టడాల వల్ల రైతులు ఎరికిపాడు, బేతవోలు, ఇంకా సీపూడి, కాసిపూడి, ఇంకా చుట్టుపక్కల ఈ కాలువ పక్క వ్యవసాయ భూమి ఎంతవరకు ఉందో ఆ రైతులందరూ ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు పూర్తిగా నష్టపోయే పరిస్థితి గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం. లక్షలాది రూపాయలు రైతులు నష్టాన్ని నష్టపెడుతూనే ఉన్నారు. కానీ ఏ అధికారి కూడా స్పందించి ఈ గుర్రపుడెక్కను తీయటం లేదు, ఈ పూడికలను తీయటం లేదు. ఇది పూడిక ఎప్పుడు తీశారంటే రెండు వేల సంవత్సరంలో, అంటే సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వెర్నేని నాగేంద్రనాథ్ గారు గట్టిగా పట్టుబట్టినప్పుడు, అప్పుడు పాతిక సంవత్సరాల క్రితం తీసిన పూడిక మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు పట్టించుకున్న నాదుడే లేదు. కాబట్టి రైతులు దీన్ని వరి మినుము పూర్తిగా నష్టపోయే పరిస్థితి గత కొన్ని సంవత్సరాలుగా లక్షలాది రూపాయలు నష్టపోతున్నారే కానీ ఏ ప్రభుత్వ అధికారి వచ్చినా రైతులు పట్టుకు పట్టించుకునే విధానం లేదు, ఈ పూడికలు తీసే విధానం లేదు. కాబట్టి మేము రైతులు, రైతు సంఘం నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏమనగా, ఈ త్వరగా త్వరితగతిన ఈ గుర్రపుడెక్కగా మందు కొట్టించి ఈ లంకల్లో ఉన్న పూడికలు తీయించి ఈ ట్రావెలింగ్కి కావాల్సిన రోడ్లను జంగిల్ క్లియర్ చేయించి తాత్కాలికంగా ట్రావెలింగ్ రవాణా జరగటానికి రోడ్లు కూడా ఏర్పాటు చేయవలసిందిగా మేము రైతుల సంఘం తరఫున, రైతు కౌలు రైతు సంఘం తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ప్రతి అధికారికి, ఇరిగేషన్, డ్రైనేజీకి మరి ప్రభుత్వ అధికారులందరికీ కూడా మేము మా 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 విన్నపాన్ని వినిపి సద్వినియోగం మా విన్నపాన్ని తీసుకొని సత్వరమే రైతులకు ఆదుకొని న్యాయం చేయవలసిందిగా మేము రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మాయావతి రాజకీయ స్వావలంబం కోసం అధికార కాంక్షతో బర్మా మరియు బంగ్లాదేశ్ నుండి మన దేశంలోకి అక్రమంగా వచ్చిన వారికి ఆ రాష్ట్రంలో ఓబీసీ సర్టిఫికెట్ ఇవ్వటం వల్ల స్థానికంగా ఉన్న బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు పోలాన అశోక్ కుమార్ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దేశంలోకి చొరబాట్లుగా వచ్చిన వారికి ఓబీసీ సర్టిఫికెట్లు ఎలా ఇస్తారంటూ ఆయన ప్రశ్నించారు. బీసీలకు అన్యాయం జరిగే విధంగా మాయావతి చేస్తున్న విధానాలను ఖండిస్తూ నేడు జ్యోతిరావుపూలే దంపతుల విగ్రహాలకు పూలమాలలు వేసి బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని ఖండించడం జరుగుతుందని వివరించారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాయావతి తీసుకుంటున్న నిర్ణయాలపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడం జరిగింది. కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు అర్జున్ మరియు పలువురు భారతీయ జనతా పార్టీ నేతలు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా గుడివాడ మనం కృష్ణా జిల్లా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ నిరసన కార్యక్రమం మనం ఎందుకు చేపట్టాల్సి వచ్చింది అంటే, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ తీసుకున్నటువంటి నిర్ణయం రెండు వేల పదిలో రోహింగ్యాలైనటువంటి ముస్లింల్ని ఓబీసీ సర్టిఫికేట్లు ఇచ్చి రాజకీయ లబ్ధి కోసం వాడుకుని గద్దెనెక్కుతున్నటువంటి మమతా బెనర్జీ చేస్తున్నటువంటి నిర్ణయంలో భారతీయ జనతా పార్టీ ఓబీసీలకి నికాసైన బీసీలకి అండగా హైకోర్టుని ఆశ్రయించడం, హైకోర్టు తుది తీర్పు మొన్న ఆ యొక్క బీసీలుగా మార్చినటువంటి ముస్లిమ్స్ ఇచ్చినటువంటి బీసీ రిజర్వేషన్కు సంబంధించినటువంటి వాటిని రద్దు చేయడం జరిగింది. హైకోర్టు ఏ విధంగా ఈ ముస్లిమ్స్ రోహింగ్యాల్ని ఇచ్చినటువంటి సర్టిఫికేట్ని రద్దు చేసిందో దానికి స్వాగతించాల్సింది పోయి మమతా బెనర్జీ ఈ రద్దుని నేను స్వీకరించను, రద్దుకి వ్యతిరేకంగా నేను మళ్ళీ వాళ్ళకి బీసీ సర్టిఫికేట్లు ఇస్తానని ఆమె నిరంకుశ వైఖరి ఎంత దారుణంగా ఉందంటే అచ్చమైన బీసీల్ని అణగదొక్కే విధంగా ఆ యొక్క మమతా బెనర్జీ తీసుకున్నటువంటి నిర్ణయం మరి దేశంలోనే బీసీలు అణగదొక్కబడేటువంటి విధంగా ఆమె తీసుకునే నిర్ణయం కనపడతా ఉంది. కాబట్టి బీసీలకి అండగా భారతీయ జనతా పార్టీ మమతా బెనర్జీకి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మనం ఈ యొక్క కృష్ణా జిల్లా గుడివాడలో ఈ యొక్క ఓబీసీ మోర్చా కృష్ణా జిల్లా అధ్యక్షుడు అశోక్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఈ నిరసనలో ఓబీసీ మోర్చా జిల్లా పదాధికారులు, ఈ యొక్క టౌన్ అధ్యక్షుడు, మరి యొక్క బీజేపీ కార్యకర్తలందరూ కూడా పాల్గొనడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమాన్ని ముందు ముందు ఇంకా తీసుకుపోతామని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తూ, బీజేపీకి బీసీలు అండగా ఉంటారు, బీసీలకి బీజేపీ పార్టీ అండగా ఉంటుందని దేశం మొత్తం కూడా మేము తెలియజేసుకుంటూ, మరి రాజ్యాంగంలో కన్ పెట్టినటువంటి అంబేద్కర్ గారు కులాలకి సమీకరించి వెనుకబడిన తరగతులకు మాత్రమే రిజర్వేషన్ ఉండాలని ఆయన పొందుపరచడం జరిగింది. మతపరంగా రిజర్వేషన్లో ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ప్రోత్సహించకూడదు, ప్రోత్సహించబోదని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున, ఓబీసీ మోర్చా తరఫున మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.
భారతీయ జనతా పార్టీ అనుబంధ విభాగమైనటువంటి ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో మరి మన పట్టణంలో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు, అలాగే వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారి యొక్క విగ్రహాలకి పూలమాలలేసి ఓబీసీ మోర్చా తరపున ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు పోలన అశోక్ కుమార్ గారు వాళ్ళకి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ రోజున మరి ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం, మన దేశంలో పశ్చిమ బెంగాల్ అనే రాష్ట్రానికి ఒక శూర్పణఖ లాంటి మమతా బెనర్జీ సీఎంగా చేయడం జరుగుతుంది. ఆవిడ ఒక్క అధికారం మాత్రమే లక్ష్యంగా పనిచేస్తూ పశ్చిమ బెంగాల్ని అతలాకుతలం చేస్తూ దేశ దిమ్మరులైనటువంటి బర్మా నుంచి, బంగ్లాదేశ్ నుంచి భారతదేశంలోనికి చొరబాటుదారులైన రోహింగ్యాలకి మరి అక్కడ భారత్ వాళ్ళకి భారతదేశ పౌరసత్వం లేకపోయినా కూడా వాళ్ళని వాళ్ళకి బీసీ సర్టిఫికెట్లు ఇచ్చి ఓబీసీ కింద వాళ్ళని పరిగణిస్తూ వాళ్ళ ఓట్ల కోసం అని చెప్పి పశ్చిమ బెంగాల్లో ఉన్న బీసీలకు అందరికీ కూడా అవమానకరమైన రీతిలో మమతా బెనర్జీ గారు పరిపాలన చేయడం జరుగుతుంది.
మరి ఆ విధానం ద్వారా పశ్చిమ బెంగాల్లో ఉన్న మరి వెనుకబడిన తరగతులన్నీ కూడా ఈ రోహింగ్యా ముస్లింలు రిజర్వేషన్లో చాలా వాటాని వాళ్ళకి వెళ్ళటం వల్ల అక్కడ ఉన్న ఓబీసీ సోదరులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బందిని గమనించిన భారతీయ జనతా పార్టీ మమతా బెనర్జీ యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ పశ్చిమ బెంగాల్ హైకోర్టులో దావా వేయడం జరిగింది. మొన్న నాలుగు రోజుల నాడు హైకోర్టు మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్కి మొట్టికాయలేస్తూ రోహింగ్యాలకి దేశ దిమ్మర్లు, చొరబాటుదారులు, భారతదేశ పౌరసత్వం లేనటువంటి రోహింగ్యాలకి మరి భారతదేశంలో ఓబీసీ హక్కులు కల్పిస్తామనేది చట్టవిరుద్ధం అని చెప్పి తీర్పు చెప్పడం జరిగింది. హైకోర్టు అంత ఘాటుగా తీర్పు చెప్పిన తర్వాత కూడా మమతా బెనర్జీ తాను పట్టిన కాళ్ళు కుందేటికి మూడే కాళ్ళు, నేను చెప్పిందే జరగాలి అనే రీతిగా హైకోర్టు తీర్పు వచ్చినా సరే నేను రోహింగ్యాల్ని నా ఓటు బ్యాంకు కింద వాడుకుంటాను, స్థానికంగా ఉండే నా భారతీయులందరికీ కూడా నేను వ్యతిరేకంగా పనిచేస్తాననే విధానంతో మాట్లాడతానని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ రాష్ట్రంలో ఈ రోజున మమతా బెనర్జీ యొక్క చర్యలకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం జరుగుతు చేయటం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ రోజున కృష్ణా జిల్లా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో గుడివాడ పట్టణంలో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు అశోక్ గారు, అలాగే రాజా గారు, మురళి గారు, కిరణ్ గారు, బద్రి గారు తదితర నాయకులందరూ పాల్గొని మన మన స్థానికంగా ఉన్నటువంటి జ్యోతిరావు గారు పూలే దంపతులకి ఘనంగా నివాళులు అర్పించడం కూడా జరిగింది.
కృష్ణా జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు అశోక్ కుమార్ గారు, అలాగే టౌన్ అధ్యక్షులు అర్జున్ గారు, అలాగే మేమందరం కూడా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దేనికి అంటే ఈరోజు మమతా బెనర్జీ గారు చేసేటటువంటి అక్రమాలు అందరికీ తెలియజేయడం కోసం నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా బీసీ విగ్రహాలకి పూలమాలలు వేసి మరి ఇక్కడికి వచ్చి ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మమతా బెనర్జీ గారు ఈరోజు బీసీలని అణగతొక్కే విధంగా ఆవిడ కార్యక్రమాలు చేపడుతుంది. ముస్లింలకి బీసీ సర్టిఫికేట్లు ఇచ్చి బీసీలని అణగదొక్కుతుంది. కాబట్టి ఆవిడ చేసే కార్యక్రమం మంచిది కాదని ఈ యొక్క నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం, మమతా బెనర్జీ గారు విదేశాల నుంచి మన సభ్యు మన పౌరసత్వం లేనటువంటి వారికి, చొచ్చబాటుతనంగా మన దేశంలోకి వచ్చిన వారికి మమతా బెనర్జీ గారు ఓబీసీ సర్టిఫికేట్లు ఇచ్చి ఒరిజినల్ ఓబీసీ ఓబీసీలందరినీ బీసీలను కూడా బాగా ఇబ్బంది పెడుతూ ఆవిడ కుల రాజకీయాలు చేస్తూ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ గవర్నమెంట్ వారు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కూడా ఆవిడ వ్యతిరేకిస్తూ ఒంటెత్తు పోకడతో పోతున్న ఆవిడ విధానాన్ని ఖండించడం కోసం భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా కృష్ణా జిల్లా అధ్యక్షులు పూర్ణ అశోక్ కుమార్ గారి ఆధ్వర్యంలో గుడివాడ పట్టణం నుంచి ఖండించడం జరుగుతుంది.
శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి యాభై మూడవ ఆరాధన మహోత్సవాలు ముగింపు సందర్భంగా నేడు శ్రీనివాస్ సెంటర్లో విశ్వ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఐదు వేల మందికి భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పది రోజుల పాటు అంగరంగ వైభవంగా స్వామివారి ఆరాధన మహోత్సవాలు నిర్వహించిన నేడు శాంతి నిమిత్తం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని నిర్వాహక కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయడమే కాకుండా తమ వంతు సహాయాన్ని అందజేయడం ఎంతో ఆనందాన్ని కలిగించిందని నిర్వాహకులు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన స్థానిక శ్రీనివాస్ సెంటర్లో యాభై మూడవ బ్రహ్మంగారి యాభై మూడవ ఆరాధన మహోత్సవం కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగిన తరుణంలో శాంతి నిమిత్తం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశామండి. ఈ కార్యక్రమానికి పట్టణ ప్రజలు, యావన్ మంది సంఘీయులు కూడా సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా జరగడానికి కారకులైనందుకు మన గుడివాడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకి, మన విశ్వబ్రాహ్మణ సంఘీయులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి, ఈ రకంగా జరగడానికి ప్రతి సంవత్సరం విశ్వబ్రాహ్మణ సంఘం వారు చేస్తుంటే ఈ సంవత్సరం ప్రత్యేకంగా స్వర్ణకార సంఘం వారు మరియు ఉద్యోగస్తుల సంఘం వారు అందరూ సహకరించి, అలాగే ఇక్కడ వినాయక చవితి ఉత్సవ కమిటీ వాళ్ళు కూడా సహకరించి అందరూ చేతుల మీద కూడా ఈ కార్యక్రమాన్ని బాగా జరగడానికి కారకులైనందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నమో వీరబ్రహ్మణే. ఈ రోజున మా శ్రీనివాస్ సెంటర్లో యాభై మూడవ అన్నదాన కార్యక్రమాన్ని చేసినందుకు కూడా అందరూ కూడా టౌన్లో విశ్వబ్రాహ్మణ విశ్వ సంఘం వాళ్ళు, స్వర్ణకార సంఘం వాళ్ళు, ఉద్యోగస్తులు, పంచవృత్తులు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు జీవ సమాధి నేటికి మూడు వందల ముప్పై ఒక్క సంవత్సరాలు కావస్తుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని గుడివాడలో గత యాభై మూడు సంవత్సరాల నుంచి కూడా అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తా ఉన్నారు. మరి ఈ సంవత్సరంలో అటు విశ్వబ్రాహ్మణ పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం, స్వర్ణకార సంఘం, అదేవిధంగా విశ్వబ్రాహ్మణ ఉద్యోగ సంక్షేమ సంఘం అంతా సంయుక్తంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. ఈ కార్యక్రమానికి అందరు భక్తులు కూడా సహాయ సహకారాలు ఘనంగా అందించేందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని స్వామివారి ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృప పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి యాభై మూడవ ఆరాధనా మహోత్సవములు స్థానిక శ్రీనివాస్ మహల్ సెంటర్లో అత్యంత వైభవపేతంగా జరిగినవి. దాని ధర్మలు ఈరోజు శాంతి నిమిత్తం స్వామివారి సమారాధన ఐదు వేల మంది కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రజలందరూ గమనించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞానం తెలియజేసినటువంటి మహాజ్ఞాని. భక్తులు మరి ఆనాడు నాలుగు వందల సంవత్సరాల క్రితం అజ్ఞానంగా ఉన్నటువంటి ఆ ఈ జనవాహినిని మార్చడానికి స్వామివారు శ్రీమన్నారాయణమూర్తి అవతారంతో మానవునిగా జన్మించి అనేక మహిమలు చూపించి స్వామివారు జీవ సమాధి చెందినటువంటి ఆ రోజు స్వామివారి ఇక్కడ యాభై మూడో ఆరాధన అత్యంత వైభవపేతంగా ఎక్కడా జరగని విధంగా సాంస్కృతిక కార్యక్రమాలతో కనీసం పది రోజులు భారీ ఖర్చుతో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క గుడివాడ పట్టణమే కాదు, ప్రపంచంలో శాంతి విరాజిల్లాలని చెప్పి ఈ యొక్క అనేక మంది భక్తులు బ్రహ్మంగారు అనగానే వాళ్ళంతా వాళ్లే స్వయంగా విరాళాలు సమర్పించడం వల్ల ఈ యొక్క కార్యక్రమం ఇంత దిగ్విజయంగా యాభై మూడు ఆరాధన జరుగుతుంది. అందరికీ కూడా కృతజ్ఞతలు.
రైల్వే స్టేషన్ రోడ్లో సేవామూర్తి మాచర్ల రామకృష్ణ తనయుడు జయదీప్ జన్మదిన సందర్భంగా ఆకలితో ఉన్న అనాథులకు ఆహారం అందజేసి మానవత్వాన్ని చాటుకున్నారు. వివాహాది శుభకార్యాల సందర్భంగా ప్రతి ఒక్కరూ ఈ విధంగా వృద్ధులకు, యాచకులకు అన్నదానం చేయాలని ఆర్కే విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో నా బిడ్డ జయదీప్ జన్మదిన సందర్భంగా ఆకలితో ఉన్న అనాథులకు ఆహారం అందచేయటం జరిగిందని, అదేవిధంగా పిల్లలకు చదువుతో పాటు సమాజానికి కూడా సేవలు చేయటం తల్లిదండ్రులు నేర్పించాలని కోరారు. అదేవిధంగా నా బిడ్డ జయదీప్ కు ఆశీర్వాదం అందించిన కొడాలి నాని గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. గుడివాడ పట్టణంలో పుట్టిన రోజులు గాని పెళ్లి రోజులు గాని తన వంతు సహాయంగా ఆకలితో ఉన్న అనాథులకు ఆహారం అందచేయాలని వారు కోరటం జరిగింది.
పుట్టినరోజు నన్ను ఆస్వాదించు.
ఓకే, అవునా. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా బిడ్డ జైదీప్ జన్మదినం సందర్భంగా ఈరోజు చదువుతో పాటు సమాజానికి కూడా పనిచేయాలనే ఆకాంక్షతోనే ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఆకలితో ఉన్న అనార్థులకి ఆహారం అందజేయడం జరిగింది. దయచేసి గుడివాడపట్నం ఉన్న ప్రజలు, బంధుమిత్రులందరూ కూడా నా బిడ్డని చదువుతో పాటు సమాజానికి కూడా ఉపయోగపడేలాగా మీ అందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అలాగే గుడివాడ పట్టణ ప్రజలు కూడా నా చిన్న విన్నపం అండి. గుడివాడ పట్టణంలో ఆకలి చావులు ఉండకూడదనే ఆలోచనతోనే ఇలాంటి పని, ఇలాంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. దయచేసి మీ పుట్టినరోజు, పెళ్లి రోజులు ఎవరైనా ఉంటే మాత్రం ఆకలితో ఉన్న అనార్థులకి ఆహారం అందజేసి వాళ్ళ ప్రాణాలు కాపాడాలని నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంత అవకాశం ఇచ్చిన మా ఆర్కే వారియర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరొకసారి మీ నిండు మనసుతో నా బిడ్డ జయదీప్కి ఆశీర్వాదం అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. జై హింద్. Thank you.
అందరూ రాసుకోండి. నాకు నాది పుట్టినరోజు. మీ అందరూ నన్ను ఆశీర్వదించండి. జై హింద్.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఇరిగేషన్ అధికారులు వెంటనే చంద్రయ్య కాలువ పూడికతీత పనులు ప్రారంభించాలని కోరిన రైతు సంఘం నాయకులు. బీసీలకు అన్యాయం జరిగే విధంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మాయావతి తీసుకుంటున్న నిర్ణయాలు సరికాదంటూ మండిపడ్డ బీజేపీ నేతలు. దేశంలోకి వలస వచ్చిన వారికి బీసీ సర్టిఫికెట్లు ఎలా ఇస్తారంటూ ఆగ్రహం. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.
Audio Jungle.